సమస్త దూషణ మాటలను మాని
కొత్తగా జన్మించిన
క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై
శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును
నిర్మలమైన వాక్యమును పాల వలన
పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము
రక్షణ విషయములో ఎదుగు నిమిత్తం.
ఆ పాలను అపేక్షించుడి.
చాలు. హల్లెలూయా. చదవబడినటువంటి లేఖనాన్ని మనం ఆలోచన చేస్తే అక్కడ దూషణలు, ఇంకా ఏమైనా ఉన్నాయి చదవండి. ఇక్కడ వేషధారణను, అసూయయు, సమస్త దూషణ మాటలను మాని సమస్త దూషణలను మాని.
వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను
హల్లెలూయా. ఏమండి? వేషధారణ, సమస్త దూషణ మాటలను మాని. హల్లెలూయా. ఏమండి? ఏం చెయ్యాలి? చదువు తల్లి, చదువులే. ఏం చెయ్యాలి?
మానను.
మాని ఏం చెయ్యాలి?
క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై
మళ్ళీ క్రొత్తగా జన్మించిన శిశువును పోలి
నిర్మలమైన వాక్యమును పాల వలన
వాక్యమను పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి.
రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను
హల్లెలూయా.
హల్లెలూయా.
చదవండి. దేవుని బిడ్డలారా, చూసినట్లయితే
Praise the Lord.
ఇక్కడ ఈ మాటలో దేవుడు మనకి చెప్పినటువంటి ప్రసంగపు మూల వాక్యం ఏంటో తెలుసా? రక్షణ విషయములో ఎదుగుడి. ఆ మాట అండర్లైన్ చేసుకోండి. ఈ ఆశీర్వాద పండుగల కొరకు నేను దైవ సేవకుల పిలుపును, దైవ సంకల్పంలో దైవ సేవకుల యొక్క పిలుపు నా యొద్దకు వచ్చినప్పుడు, అయ్యగారు మీరు ఈ జీసస్ ఆశీర్వాద పండుగలకు మీరు మెసేజ్ ఇవ్వాలి అని చెప్పినప్పుడు, ప్రభు పాదాల దగ్గర కూర్చున్నప్పుడు నాకు ఇచ్చినటువంటి మాట, రక్షణ విషయములో ఎదుగుచు. హల్లెలూయా. ఏమండి? రక్షణ విషయములో ఎదుగుచు మీరు ఉండాలి. ఏమండి? ఆ మాట చదివినప్పుడు, ప్రభువా, ఎవరైనా ఆస్తి విషయాలలో ఎదుగుతూ ఉంటారు, అంటే డబ్బు విషయాలలో ఎదుగుతారు, పేరు ప్రఖ్యాతి విషయాలలో వారి జీవితాలు ఎదుగుతూ ఉంటాయి, ఇంకా చూస్తే ఉద్యోగ వ్యాపారాలలో వాళ్ళ జీవితాలు ఎదుగుతూ ఉంటాయి.
ఏమండి, ఈ లోకంలో అనేక విధానాలలో వారి జీవితాలను ఎదిగించుకుంటా ఉన్నారు. ఈ మాట నేను ఎప్పుడు కూడా వినలేదు ప్రభువా. రక్షణ విషయంలో ఎదగాలి. ఎక్కడ ఎదగాలి? హల్లెలూయా. చేతులుంటే, నోర్లుంటే, దేవుడిచ్చిన శక్తి ఉంటే. ఈ రాత్రి నా దేవుని బిడ్డలారా, మనతో, నీతో, నాతో, ఈ ప్రాంత ప్రజలందరితో నా దేవుడు చెప్తున్న మాట ఏందో తెలుసా? రక్షణ విషయంలో మీరు ఎదుగుదురుగాక. బలమైన దేవుని రక్షణ విషయంలో ఎదుగుదురుగాక. ఈ రోజున ఆ రక్షణలో ఎదగమంటా ఉన్నాడు ఆయన. అందరూ డబ్బులో, అంతస్తులో, పేరు ప్రఖ్యాతులలో మనుష్యుడు ఎదగతా ఉంటాడు, మంచిదే. కానీ రక్షణ విషయంలో ఎదుగుతున్నావా నీవు?
ప్రాంతాలలో ఏడంతల ఏడు దీపస్తంభముల మధ్యలో సంచరించిన దేవుడా, ఏడంతల ఆత్మతో నీ సేవకుల్ని వాడుకుందురుగా కని ప్రార్థిస్తున్నాను. నీ మహిమతో నింపి దీవించి నడిపించమని, మీరు ఆశీర్వాదకరమైన వాక్కులతో నీ బిడ్డలను పురికొల్పి ధైర్యపరిచి ఆహారంగా శరీరానికి తగిన ఆహారము తినుడి అన్నట్లుగా బిడ్డకు కాగలిగినట్టి నాయన సత్తువ కలిగిన పాలు అనే వాక్యముతో మీరు ధైర్యపరిచినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, సంఘాన్ని అభివృద్ధి పరిచి బలపరిచి దీవించి మీరు మహిమ తెచ్చుకున్నామని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్. చెప్దాం ఆమేన్. హల్లెలూయా.